నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఇతరులకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఆపదల్లో ఉన్నటువంటి వారిని ఆదుకొని సహకారాన్ని అందిస్తుంటారు. ఆర్థిక విషయాల్లో తొందరపడకూడదు. అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని ఇబ్బందుల్లో నెట్టుకోకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో సహకారాలు లభిస్తుంటాయి. శుభ కార్యక్రమాల కోసం ప్రయాణాలు చేస్తుంటారు. చక్కని ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులు గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులను సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వారు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో లోపాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రకాలుగా మంచి మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని వాటిని నిర్వహిస్తారు. అధికారుల యొక్క ప్రశంసలు ఆనందాన్నిస్తుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఒత్తిళ్లు పెరుగుతూ ఉంటాయి. మీరు అనుకునేటటువంటి పనుల యొక్క సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంట బయట అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ విషయాల్లో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు సమయాన్ని కేటాయించుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రోత్సాహకాలు ఉంటాయి. ఆహార నియమాలను పాటించటం మంచిది. పనుల యొక్క ఒత్తిడి పెరగటం వలన విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. అకాల భోజనాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు అనుబంధాలు వివిధ రూపాల్లో కలిసి వస్తుంటాయి. చిన్నారుల విషయంలో అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబ పెద్దల యొక్క సంతోషాలు ఆనందాన్నిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహకాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి పేదవారికి వీలైతే అన్నదానం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో చక్కగా వ్యవహరిస్తూ ఉంటారు. మార్పులు చేర్పులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వ్యాపార కార్యక్రమాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని విశేషంగా పూజించడం, పంచామృతములతో అభిషేకం నిర్వహించటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు పెద్దవారిని కలుసుకొని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. దూర ప్రాంతాల నుండి జరిగిన ఉత్తర ప్రత్యుత్తరములు సంతోషాన్ని ఇస్తుంటాయి. శ్రేయోభిలాషుల యొక్క సంఖ్య పెరుగుతుంది. కుటుంబ జీవనాలు సంతోషాన్ని ఉంటాయి. అలాగే ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వారు వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి అప్పులు ఇచ్చి బాధపడుతూ ఉంటారు. ఒత్తిళ్లు పెరుగుతూ ఉంటాయి. మీరు అప్పులు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ అవసరాల కోసం కొన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏదైతే ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలతో కూడుకున్నటువంటి వాతావరణం ఉందో అది తొలగిపోతుంది. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలు సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సమాచార లోపాలు లేకుండా ఉద్యోగ విషయాల్లో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు కాలక్షేపాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. బాకీల విషయంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ అనుకూలతలే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడుల పైన దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సహకారం మేలు చేస్తుంది. జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అర్ధనారీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.